Surah Ar-Rahman ఖురాన్లోని యాభై ఐదవ అధ్యాయం. ఇది అల్లాహ్ యొక్క అపరిమితమైన కరుణ, సృష్టి మరియు వరాలను తెలియజేస్తుంది. ఈ సూరాలో ఫబియీ ఆలాయి రబ్బికుమా తుకజ్జిబాన్ అంటే మీ ప్రభువు వరాలలో వేటిని మీరు నిరాకరిస్తారు అనే వాక్యం పదే పదే వస్తూ మానవాళిని కృతజ్ఞతతో ఉండమని గుర్తుచేస్తుంది. Surah Ar-Rahman Telugu అర్థం: అల్లాహ్ అనంత కరుణామయుడు ఖురాన్ నేర్పాడు, మానవుణ్ణి సృష్టించాడు మరియు మాట్లాడటం నేర్పాడు. సూర్యచంద్రులు ఒక లెక్క ప్రకారం నడుస్తున్నాయి. నక్షత్రాలు, వృక్షాలు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తాయి. ఆయనే ఆకాశాన్ని ఉన్నతంగా చేసి న్యాయం, మీజాన్ స్థాపించాడు. త్రాసులో అన్యాయం చేయకండి. భూమిని సృష్టించాడు. అందులో పండ్లు, ఖర్జూరాలు, తృణధాన్యాలు ఉన్నాయి. మీ ప్రభువు ఏ వరాలను మీరు నిరాకరిస్తారు? మానవుణ్ణి కాల్చిన మట్టితో, జిన్నాతులను నిప్పుతో సృష్టించాడు. రెండు సముద్రాలను మంచినీరు, ఉప్పునీరు ప్రవహింపజేశాడు. వాటి మధ్య ఒక అడ్డుగోడ ఉంది. భూమిపై ఉన్న ప్రతిదీ నశించిపోతుంది. కేవలం మీ ప్రభువు గొప్పతనం, గౌరవం గల ముఖం మాత్రమే మిగులుతుంది. ఈ సూరా అల్లాహ్ యొక్క అపారమైన అనుగ్రహాలను గుర్తు చేస్తూ మానవులను మరియు జిన్నాతులను తమ సృష్టికర్తను విశ్వసించి కృతజ్ఞతలు తెలపమని బోధిస్తుంది.